Bigg Boss వెళ్తున్నారని తెలిసింది.
అవునా? కంగ్రాచులేషన్స్ అయితే.
నేను కదక్క, నేను అందుకే మీకు ఒకే తీసుకొచ్చాను.
ఓ అవునా అని అంటున్నారు, మరి నాకు తెలియదు.
bigg boss కి వెళ్తున్నారు కదా, ఎలా అసలు ఆ ఇంటర్వ్యూ ఎలా అయ్యింది ఏంటి?
బాగుంది actually.
Okay,
I'm very passionate towards the show, so select అయితే బాగుంటుంది అని వెయిట్ చేస్తాను show, and I'm very very happy.
ముందే అనుకుని నువ్వు మీరు bigg boss కి వెళ్ళాలి అని అనుకుని ఇన్స్టాలో వీడియోలు చేయడం స్టార్ట్ చేశారా, లేకపోతే మీకు అలా?
అలా ఏం లేదు, నేను వీడియోలు ఎప్పటి నుంచో చేసుకుంటున్నా. అంటే నేను యుఎస్ నుంచి వచ్చాక అంటే ఈ సీజన్ కి ట్రై చేద్దాము అనుకున్నా, ఎందుకంటే నాకు అనిపించింది I need a bigger platform to entertain, perform. నా కోర్ నా కోర్ ఏమంటారు థీమ్ ఏం లేదు, నాకు ఒక better platform to entertain more people.
ఎస్,
I'm entertainer. నా వీడియోలు చూసుకుంటే ఎప్పుడు సరదాగా ఫన్నీగా నవ్వుకోవాలి, కానీ సోది సమస్యల గురించి మాట్లాడుకుంటూ నమస్కారం ఇట్లా ఏం ఉండవు. సో it's అంటే అలా కాదు, I don't mean to criticize anyone. అలా స్లోగా మాట్లాడుతూ కొంచెం సమస్యల గురించి మాట్లాడడం నా అవన్నీ నేను చేయలేదు. సో అంత ఫాస్ట్ గా ఉండాలి, వెళ్ళిపోవాలి, ఫిఫ్టీన్ టు ట్వంటీ సెకండ్స్ లో నవ్వుకోవాలి, ఎంటర్టైన్ అవ్వాలి. Very hyper active, hyper energetic person, అన్ని అయిపోవాలి.
అన్ని ఫసక్ ఫసక్ ఫసక్.
నేను ఎక్కువ నా పేషెన్స్ కూడా ఉన్నారు, అందుకనే
ఓకే అక్క, మరి bigg boss చూసావా అసలు? మరి నైన్ లో ఎయిట్ లోకి వెళ్తున్నా కదా, ముందు ఏమన్నా సీజన్స్ చూసావా?
ఆ కొన్ని హైలైట్స్ చూడడం, కొన్ని ఊరికే ఐడియా కోసం, because నేను ట్రావెలింగ్ లో ఉండటం వల్ల ఎక్కువ నేను షో చూడలేదు. But I have seen highlights and few episodes నేను పెట్టుకుని చూసాను.
మరి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మిమ్మల్ని టార్గెట్ చేస్తారు
టార్గెట్ గా చెత్త చేయని అన్ని అన్ని వదిలేసుకుని జీవితంలో వచ్చింది దాన్ని, నాకు పోయేదేం లేదు.
మీ దగ్గర. మరి bigg boss అనేది ఎంత ప్లస్ అంత మైనస్ ఉంటది, మరి అన్ని decide అయ్యి వెళ్తున్నావు.
I I don't think so. For me it's just a game, it's a show. Plus minus అనేది మన చేతుల్లో లేదు, and it should not reflect you.
కానీ బట్ మీరు లోపలికి వెళ్ళకుండా ఇంకా మీకు నెగిటివ్ అనేది చాలా స్టార్ట్ అయిపోయింది.
Only అంటే నెగిటివ్ స్టార్ట్ అయిందంటే నా గురించి ఆలోచిస్తున్నారు, that's good right? They are thinking about me. ఎవరి గురించి ఆలోచించట్లేదు, కొంతమంది గురించి.
ఎస్,
మన గురించి ఆలోచిస్తున్నా ఫోకస్ మన మీద పడిందా వాళ్ళు అప్పుడే యుద్ధం గట్టిగా ఉంటది.
ఓకే. మీ ఇన్స్టాలో కింద కామెంట్స్ ఉంటాయి, చాలా కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఎప్పుడన్నా కామెంట్స్ చూసి ఫీల్ అయిన సందర్భాలు ఉన్నాయా?
ఎక్కువ కాదు, ఇన్స్టాలో ఎక్కువ బ్యాడ్ కామెంట్స్ ఏం పెట్టరు. యూట్యూబ్ వాటిలో కొంచెం ఇష్టం వచ్చినట్టుగా పెట్టేస్తారు. ఇన్స్టా ఏంటంటే కొంచెం వాళ్ళ ప్రొఫైల్ అంతా తెలుస్తుంది కదా, ఎక్కువ పెట్టరు. ఇన్స్టాగ్రామ్ వెరీ పిక్కీగా ఉంటారు వాళ్ళు, ఫాలో ఫాలో అయిన వాళ్ళే రాయగలుగుతారు కామెంట్స్. యూట్యూబ్ లో ఎవరైనా రాయగలుగుతారు. అక్కడికి ఏంటంటే వచ్చేసి టప్పి టప్పి ఇష్టం వచ్చినట్టుగా రాసేసి వెళ్ళిపోతారు. నాకు ఇన్స్టాలో I love my, నేను ఎక్కువ పట్టించుకోను యాక్చువల్లీ, this is true.
అసలు పట్టించుకో అక్కడ కామెంట్స్ గురించి ఎవరైనా చెప్తారా ఇట్లా కామెంట్స్ పెడుతున్నారు కదా ఎందుకు వీడియోస్?
నాకు ఎక్కువ actually for some reason over action చేస్తున్నావు అంటారు, కానీ అందుకని my dressing sense కానీ ఏదన్నా నాకు నెగిటివ్ గా అంత ఎక్కువ రాయరు.
ఆ లేదు, చాలా సింపుల్ గా ఉన్నా అసలు.
They actually right అక్క ఏందక్క ఓవర్ యాక్షన్ అంటారేమో మహా అయితే, కానీ బ్యాడ్ కామెంట్స్ ఎక్కువ నాకు రావు ఫర్ సమ్ రీజన్. అక్క నవ్వించిన అక్క ఏమన్నా ఇదే ఉంటది ఎక్కువ.
హైపర్ యాక్టివ్ మాత్రం మామూలుగా లేదు. బిగ్ బాస్ మేమైతే ఎంజాయ్ చేస్తాం ఎక్కడో లోపలికి వెళ్ళిన తర్వాత.
అంతే అంటారా? చూద్దాం ప్రజలారా, మీరేం చేస్తారో, మీరేం చూస్తారో, మీరేం చేసినా చెప్పినా నా పెర్ఫార్మెన్స్ నచ్చితే నాకు ఓట్లయితే ఏంది
మీరు ఎన్ని రోజులు ఉంటారు అనుకుంటున్నారు?
ఇది అనేది ఒకటి ఉంటది కదా, మనం ఎన్ననుకున్నా నాకు తెలియదు.
అసలు మీకు
ఇది I strongly believe in destiny. నేను ఈ షోకి వెళ్తానని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అయింది. లోపల ఎన్ని రోజులు ఉంటానో ఎందుకు ఎక్స్పెక్ట్ చేయము, ఎంతైతే అంత చూద్దాం. It all depends on my performance.
Okay అక్క, నిన్ను నెగిటివ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి నువ్వేం చెప్తావు, పెట్టని వాళ్ళకి ఏం చెప్తావు?
పెట్టని వాళ్ళకి ఏం చెప్తానంటే, పాపం మీ పనిలో మీరు బిజీగా ఉన్నారు కానివ్వండి, పెట్టే వాళ్ళకి మీకు బాగా ఖాళీగా ఉన్నారు, thank you, నా మీద మీ దృష్టి సారించారు, రాసుకోండి, ఎంత కావాలంటే అంత రాసుకోండి, ఎంత ట్రోల్ చేసుకోండి అంత ట్రోల్ చేసుకోండి, I love you.
అక్క ఇప్పుడు బాగా ఒక వైరల్ అవుతుంది వేణుస్వామి జ్యోతిష్యంతో చాలా మంది సెలబ్రిటీలు ఇదవుతున్నారు. మొన్న రీసెంట్ గా కూడా ఒక వీడియో పెట్టావు నాగ చైతన్య గారి గురించి, అది అసలు దాని మీద నీ రెస్పాండ్ ఏంటి?
అంటే నేను జస్ట్ I just said ఎవరిష్టం వాళ్ళది కదా. ఇప్పుడు you want get married to somebody, that's your wish. నేను ఎవరు వచ్చి చెప్పడానికి, అదే నేను చెప్పాను. ఇప్పుడు తనకి ఇష్టమయ్యి he's getting married to Shobhita. So ఇప్పుడు వాళ్ళిద్దరు విడిపోయారంటే అది వాళ్ళ ఇష్టం. సమంత అండ్ నాగ చైతన్య అనుకున్న వాళ్ళు విడిపోయారు. ఆ విడిపోయినాక తనకి ఇష్టమై తిని చేసుకుంటున్నారు. సో మనం ఎందుకు వచ్చి నెగిటివ్ గా ట్రోల్ చేయడం, వాళ్ళ డెసిషన్ ని మనం కాంటెంప్లేట్ చేసి వాళ్ళ కామెంట్ చేసి ట్రోల్ చేయడం. We should let people live their life.
అసలు ఆయన జ్యోతిష్యం కరెక్ట్ అంటావు అక్క?
బుడబాబా గారు, ఆయన వేణుస్వామి గారు, ఓకే ఓకే, ఆయన బుడబాబా అంటారు కదా, కాదా?
వేణుస్వామి గారు ఏమోనైతే నాకు తెలియదు ఈయనేమో.
ఆహా, ఏమో నా అన్వేష ఎందులో బుడ్డబాబా అన్నట్టుగా గుర్తు.
ఓకే,
సో ఆయన నేను కూడా వేణుస్వామి గారితో యాక్చువల్లీ జ్యోతిష్యం చెప్పించుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే ఆయన చెప్తే ఏం చెప్తే అది ఆపోజిట్ అవుతుందని ఒక ప్రాపగండా నడుస్తుంది.
అవునా,
ఆయన ఖచ్చితంగా బేబకి వెళ్ళదు అని అనే ఉంటాడు, వెళ్ళినా టైటిల్ కొట్టదు, ఇలాంటివి చెప్పించుకుని వచ్చి ఇవన్నీ
చేయించుకుంటారు.
నథింగ్ ఎగనెస్ట్ వేణుస్వామి గారు, జస్ట్ ఫన్గా అంటున్నాను, సరదాగా తీసుకోండి, అదేం లేదు. We all love you. ఆయన సపోర్ట్ కూడా కావాలి నాకు.
ఓకే అక్క, నీకు యూట్యూబర్ లో ఏ యూట్యూబర్ అంటే ఇష్టం జెన్యున్ గా?
I think మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది కదా, Anvesh is Anvesh is very good friend to me and చాలా మంచివాడు, వెరీ సపోర్టివ్.
నా అన్వేషణ. ఎప్పుడైనా మాట్లాడావక్క?
మాట్లాడా. Anvesh is good friend. And then ఇంకెవరు, ఆ, ఎక్కువగా అన్వేష్, ఇంకా ఇంకా మిగతా వాళ్ళంత క్లోజ్ కాదు. ఆ దుబాయ్ నుంచి వాళ్ళు చేస్తారు సందీప్ కామెడీ అని, వాళ్ళు కూడా మంచి ఫ్రెండ్స్. వాళ్ళ షోస్ కూడా వెళ్ళాను నేను. They want me to perform in their shows. Sandeep comedy అని ఉంటుంది, చాలా బాగా నవ్విస్తాడు.
ఓకే,
అంతే, ప్రతి మచ్ that's it.
అలాగే నా పేరు కూడా చెప్పొచ్చు కదా.
ఆ ఈ కాకినాడ పిల్ల ఎలాగో సపోర్ట్ చేస్తుంది, కొత్తగా అడగక్కర్లేదు. You will do no, you did no.
Yes అక్క, ఇప్పటి వరకు మన సీజన్ లో అమ్మాయి విన్నర్ అవ్వలేదు, నువ్వు విన్నర్ అవుతే హ్యాపీ. నిజంగా హార్ట్ఫుల్ గా చెప్తున్నా,
Thank you. నువ్వు వీడియోస్ చేసావా దీని గురించి ఇప్పటివరకు ఏమన్నా చెప్పేసావా?
చెప్పేసాను ఆల్రెడీ. బెజవాడ బేబక్క వెళ్తుంది చెప్పాను, పెడతాడు.
అవునా? ఏ నాకు వీడియో తర్వాత నాకు కూడా పెట్టవా, నేను కూడా చూస్తా.
సో ఫైనల్ గా మరి బిగ్ బాస్ కి వెళ్తున్నా కాబట్టి మా ప్రేక్షకులకి ఏం చెప్తావు చెప్పు.
Thank you so much. అంటే ఇంటర్వ్యూ చూసాక ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేస్తారు కాబట్టి అందుకే ముందే చెప్పేస్తున్నా, thank you so much for supporting me. మీ ఆదరణ అభిమానం ఉంటే నేను ఇలాగే అంచెలంచెలుగా వీక్ నుంచి వీక్, ఆ వీక్ నుంచి ఆ వీక్ అలా వెళ్తూ మీ పేరు నిలబడతాను ఫ్రెండ్స్. గట్టిగా పోరాడి యుద్ధాన్ని జయించి, మా పిల్లి కూడా అరుస్తుంది నిజం.
Okay, thank you so much అక్క.
అది ఫ్రెండ్స్ చూసారు కదా, మనం ఈ రోజు బెజవాడ బేబక్కతో చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా కబుర్లే చెప్పాము. bigg boss ముచ్చట్లు కూడా ముచ్చటించుకున్నాము, వాళ్ళ పిల్లిని కూడా పిల్లిని కూడా చూసాము, అలాగే ఆవిడ ఓవర్ యాక్షన్ కూడా భరించాము, సహించాము. ఇంకెన్నెన్నో చూడాల్సి వస్తుంది. ఇప్పుడు మరి సమయం వచ్చింది అందరికీ బాయ్ బాయ్ చెప్పడానికి. ఓకే బాయ్ చెప్పేసి బాయ్ ఫ్రెండ్స్.
Bye friends.